Neo అందిస్తోంది MBBS plus PG degree abroad options with low cost fees.
Hi, welcome to iDreams. తల్లిదండ్రుల నిర్లక్ష్యానికి ఓ నిండు ప్రాణం బలైపోయింది. ఆడుకోవాల్సిన వయసులో అనంత లోకాలకు వెళ్ళిపోయింది. ఆ కుటుంబం నిర్లక్ష్యమే ఆ చిన్నారి ప్రాణాన్ని బలిగొంది. అవును, రెబీస్ సోకిన ఓ 2.5 ఏళ్ల చిన్నారి దాదాపు 40 మందిని కరిచింది. అనంతరం చికిత్స పొందుతూ మృతి చెందింది. అవును, మీరు వింటున్నది నిజమే. రెబీస్ వ్యాధి సాధారణంగా శునకాలకు సోకుతుంది, అది కూడా వేసవి కాలంలో. అందుకే వేసవి వచ్చిందంటే చాలు ఇళ్లలో నుంచి బయటకు వెళ్ళాలంటే భయపడతారు ప్రజలు. తాజాగా రెబీస్ వ్యాధితో ఓ 2.5 ఏళ్ల చిన్నారి 40 మందిని కరిచింది. అదేంటి అనుకుంటున్నారా? అవును, ఈ ఘటన నిజంగా జరిగింది. ఉత్తరప్రదేశ్లోని కేవలారి గ్రామంలో చోటు చేసుకుంది ఈ ఘటన. ఇక ఈ ఘటన తెలిసాక రెబీస్ సోకుతుందేమోనని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. బయటికి వెళ్లాలంటే భయపడుతున్నారు. ఇక 15 రోజుల క్రితం మేనమామ ఇంటికి వెళ్లిన ఆ పాప ఇంటి బయట ఆడుకుంటుంది. ఈ సమయంలో ఓ వీధి కుక్క ఆ పాపను కరిచింది. ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు సరిగ్గా పట్టించుకోలేదు. ఏమవుతుందిలే అని లైట్ తీసుకున్నారు. పాపకు సరైన వైద్యం కూడా చేయించలేదు. ఇక కొద్ది రోజుల తర్వాత పాపను కరిచిన ఆ కుక్క చనిపోయిందని గ్రామస్తులు చెప్పారు. అనంతరం పాపలో రెబీస్ లక్షణాలు కనిపించాయి. అయినప్పటికీ కుటుంబ సభ్యులు పట్టించుకోలేదు. ఈ క్రమంలో ఆ పాప దాదాపు 40 మందిని కరిచింది. గోళ్లతో గిచ్చడం చేసింది. శుక్రవారం ఉన్నట్టుండి ఆ పాప కుప్ప కూలిపోయింది. దీంతో వెంటనే ఆ చిన్నారిని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ సోమవారం ప్రాణాలు కోల్పోయింది. ఈ నేపథ్యంలో రెబీస్ వ్యాక్సిన్ కోసం కేవలారి గ్రామం నుంచి 40 మందికి పైగా వచ్చారని, తమ వద్ద సరిపడా వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆరోగ్య కేంద్రం ఇన్ఛార్జి తెలిపారు.